నమస్తే, welcome to KR TV. ఈరోజు మనం కొందరి ఇంటికి పోతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలి పాషా అనే ఇంటర్వ్యూ KR TV లో చేశాం. ఆయన చెప్పే అంశాలు నిజాలా అబద్ధాలా, Zero to Hero సాధ్యమా, అసలు మోడర్న్ Marketing అంటే ఏంటిది, ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లాభపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయన మీటింగ్లోకి పోతే ఇల్లు కొంటారా, ఆయన మీటింగ్లోకి పోతే కారు కొనొచ్చా, సూసైడ్ నుంచి 2.5 కోట్లు సంపాదించవచ్చా, అసలు ఇవన్నీ సాధ్యమా? ఇలాంటి అంశాలు మన దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని తేటా తెల్లం చేసేందుకే KR TV బయలుదేరింది. అసలు ఈ డాక్టర్ షేక్ వలి పాషా మునగాడా లేక మోసగాడా బయట పెడదాం. మనము మరి షేక్ వలి పాషా గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీంట్లో భాగంగా చాలామంది డెవలప్ అయ్యారు అని అంటారు కదా. సో రాజు నాయక్ ఏం చెప్తాడు, ఏంది అసలు ఆయన ఎంతవరకు డెవలప్మెంట్ అయినాడు అన్న అంశాలను అయితే మరి ఆయన అడిగి తెలుసుకుందాం. రైట్, ఇది ఆయన ఇల్లు. రైట్, హాయ్.
హాయ్ అన్న. Hi hi.
okay, మీరేనా రాజు నాయక్?
యా, నేనన్నా.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను Zero to Heroలో వర్క్ చేస్తున్నాను ప్రజెంట్.
ఓకే ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది చేయబట్టి?
లాస్ట్ 6 ఇయర్స్ నుంచి అన్న నేను చేయడం.
Last 6 years.
అవునన్న.
Okay, done. అంటే మీరు ఈ Zero to Heroలో జాయిన్ కాకముందు లైఫ్ ఎట్లా ఉంటుండే, జాయిన్ అయిన తర్వాత ఎట్లా ఉంది అని అంటే ఏం చెప్తారు?
అన్న బిఫోర్ వచ్చేసి నేను యాజ్ ఏ స్టూడెంట్గా ఉన్నాను. నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నాది MSc forensic science complete అయింది నాది.
ఓకే
ఓయూ నుంచి మెయిన్ క్యాంపస్ అనమాట అది. సో అక్కడ చదువుకున్నప్పటి నుంచే పార్ట్ టైంగా చేశాను అనమాట అది.
ఓకే
సో బిఫోర్ చెప్పాలంటే కుటుంబ నేపథ్యం అంతా కూడా కంప్లీట్ పూర్ ఫ్యామిలీ అనమాట మాది.
ఓకే, అచ్చా.
సో చదివిన స్టడీస్ అంతా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉండి చదువుకోవడం జరిగింది. అట్లా కంప్లీట్ ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్ అనేటువంటి లేదు మనదంతా కూడా. సో కంప్లీట్ అట్లా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ అలా యూనివర్సిటీ వరకు చదువుకుంటూ వచ్చాము. సో ప్రతి మనిషికి ఏంటంటే చదివిన తర్వాత ఫైనల్గా మనం ఏం చేయాలా ఏంటిదని ఆలోచిస్తున్నప్పుడు నెక్స్ట్ థింగ్ ఏంటంటే జాబ్ చేయాలని ఆలోచన ఉంటుంది.
ఓకే ఓకే
సో నా సర్కిల్లో మా లెక్చర్లలో నేను చాలామంది మా గురువులని జాబ్ చేసి ఎలా ఉంటుంది ఏంటిది కొందరిని అడిగినప్పుడు ఏంటంటే నాకు కామన్గా కొన్ని విషయాలు తెలిసింది ఏంటంటే ప్రతి మనిషికి కలలు కోరికలు సహజంగా ఉంటాయి. సో జాబ్లో అవన్నీ కూడా మనకు ఫుల్ఫిల్ కాదనేటువంటిది ఒక చిన్నగా నేను చాలామందిని అడిగి తెలుసుకున్నాను అనమాట.
ఓకే,
సో నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఏంటంటే Business చేయాలనే థాట్ వస్తుంది. సో బేసిక్గా మనం కంప్లీట్ ఒక పూర్ ఫ్యామిలీ అంటే కంప్లీట్ ఏదైనా Business చేయాలా, మనం స్టార్ట్అప్ Business ఏదైనా చేయొచ్చు, మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నాం.
ఏం Business అనుకోరు మీరు? ఓకే.
సో Business చేయాలంటే మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, డబ్బులు అనేటువంటి లేదు. సో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఉన్న ఫ్రీ టైంలో ఏదైనా వర్క్ చేసుకోవచ్చా అని కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ సెర్చ్ చేస్తున్నప్పుడు Zero to Hero అనే కాన్సెప్ట్లో పాస్టర్ సార్ది ఒక 5 నిమిషాల వీడియో చూడడం అనేటువంటి జరిగింది అనమాట అది. సో అప్పుడు సార్కి కాల్ చేసి ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది మమ్మల్ని. సో లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, సార్ ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. అలా Zero to Hero అనేటువంటి అప్రోచ్ కావడం జరిగిందన్న నేను.
ఓకే, అంటే before life after life changes ఉంటాయి. Zero to Heroలో జాయిన్ అయిన తర్వాత ఆర్థికంగా స్థితిగతులు మారుతాయి అని అన్నారు.
యా రైట్.
మీకు ఏమైనా మారిందా?
ఎస్, 100% అన్న, 100% మారింది. So before zero to hero, after zero to hero నా లైఫ్ చెప్పాలంటే అన్న, your believe or not, zero to హీరోకి నేను ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఒక 50 రూపీస్ షర్ట్ వేసుకొని వచ్చా. జనరల్ నాకు పాషా సార్ ఇంటర్వ్యూ పిలిచారు. సో ఎక్కడైనా మనము ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఫార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి జనరల్లీ మనము. సో ఈవెన్ దో నా దగ్గర ఆ రోజు ఒక ఫార్మల్ డ్రెస్ ఒక 1000 రూపాయలు పెట్టి కొనలేని పొజిషన్లో ఉన్న నేను ఇదే హైదరాబాద్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముందుకెళ్ళి 50 రూపీస్ షర్ట్ వేసుకొని ఇదే జీరో టు హీరోకి ఇంటర్వ్యూకి రావడం జరిగింది. ఇవాళ నేను వాడే పెన్ అక్షరాల 50,000 రూపీస్ అని నేను అంటా నేను. సో ఉస్మానియా యూనివర్సిటీ 150 రూపాయలు బస్ పాస్ మీద వెళ్ళాను నేను బిఫోర్ జీరో టు హీరో స్టూడెంట్గా. ఈ రోజు నేను వాడే కార్ అక్షరాల 15 లక్షల car, Kia Sonet top end model car అని అంటాను నేను. So before zero to hero ఏదైనా జాబ్ చేసి ఊర్లో చిన్నగా ఇల్లు కట్టించాలనే చిన్న చిన్న థాట్స్ ఉన్నటువంటి నేను ఇక్కడ జీరో టు హీరోలో వచ్చిన తర్వాత ఇదే హైదరాబాద్లో మా పేరెంట్స్ కోసం ఇల్లు కట్టించడానికి స్థలం తీసుకోవడం జరిగింది. ఇక్కడ కొన్ని ప్రాపర్టీస్ అనేటువంటి తీసుకోవడం, హైదరాబాద్లో ప్లేస్ కూడా తీసుకోవడం
హైదరాబాద్లో ప్లేస్ కూడా తీసుకున్నారు. 50 రూపాయలు అంగీ కాంచాలి, హైదరాబాద్లో ప్లేస్ కూడా తీసుకున్నారు మీరు.
జరిగిందన్న 100%.
రైట్, ఇవన్నీ నిజాలా లేకపోతే ఎవరన్నా అడిగితే ఇట్లా చెప్పాలని చెప్పేసి మీకు ప్రోవో చెప్పారు?
నిజమన్న, అదేం లేదన్న, అదేం లేదు. నాతో పాటు కొన్ని వందలాది మంది ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అయినారు, ఉన్న వాళ్ళు ఉన్నారు, Success అయినటువంటి వాళ్ళు ఉన్నారు.
ప్రామిస్ చేస్తారా?
ప్రామిస్ అన్న 100% ఎక్కడొచ్చినా కూడా నేను నిరూపించగలుగుతాను నేను అది. ఎందుకంటే జీరో టు హీరోలో అన్న ఒకటి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, సార్ది ఒకే ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఇవాళ రేపు ఏంటంటే పెట్టుబడులు పెట్టి మోసాలు చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక వ్యక్తిని జీరో నుంచి హీరోగా ఎలా ఎదిగించాలనేటువంటి ఒక కాన్సెప్ట్. సో పాషా సార్ గురించి, జీరో టు హీరో గురించి నేను ఒక మాటలో చెప్పాలంటే అన్న, నేను వచ్చిన స్టార్టింగ్లో పాషా సార్ ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా విజన్ 2025, విజన్ 2025 1000 మందిని కరోడ్పతిని చేయాలనేటువంటి ఒకే ఒక మాట మాట్లాడుతుంటారు సార్.
అవును.
సో సార్కి నేను ఒకరోజు అడగడం జరిగింది అన్నమాట, అసలు సార్ ఏంటిది సార్ జీరో టు హీరో అంటే ఏంటిది, అసలు విజన్ 2025 ఏంది, 1000 మెంబర్ కరోడ్పతిని ఏంటిది, ఈ 1000 మంది కరోడ్పతిని చేయడం వల్ల అసలు మీకేం వస్తుంది అనేటువంటి నేను సార్ని అడిగినప్పుడు సార్ నాకు డైరెక్ట్గా ఒక మాట అన్నారు, చూడమ్మా రాజునాయక్, ఇప్పటికీ మన భారతదేశానికి స్వతంత్రం వచ్చేసి 75 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నా కూడా 90% పైగా కుటుంబాలలో ఆర్థిక స్వేచ్ఛ అనేటువంటి రాలేదు మనకి.
ఓకే.
ఆనాడు ఫ్రీడమ్ ఫైటర్స్లో నేను ఒక్కడిగా లేను, కానీ ఈ రోజు ఈ జీరో టు హీరో ద్వారా 1000 మంది కరోడ్పతిని చేయడం ద్వారా కొన్ని లక్షలాది మంది కుటుంబాలలో నేను ఆర్థిక స్వేచ్ఛని ఇవ్వగలిగినటువంటి వాడిని అవుతాను. నా జీవితానికి ఇది తప్పితే ఇంకేం కావాలనేటువంటి అనడం జరిగిందనమాట.
ఓకే.
సో సార్ విజన్లో మేము ఒక భాగస్వాములు అయినాం. ఆ 1000 మంది కరోడ్పతిలో ఈ రోజు ఈ రాజు నాయక్ నేను ఒక్కడిగా ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
రైట్. పెన్ అది ఎంత కాస్ట్ పెన్ను?
50,000 రూపీస్ అన్న, మౌంట్ బ్లాంక్ పెన్ ఇది.
50,000? 50,000 రూపాయలు ఖరీదు ఉంటుంది.
అవునన్న, మౌంట్ బ్లాంక్ పెన్ ఇది.
ఓకే
మౌంట్ బ్లాంక్ పెన్ మనం రీసెంట్లీ మనకి మన ఏమంటారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న అయినప్పుడు వాళ్ళ వదిన గారు సురేఖ గారు ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదే పెన్ అన్నమాట, మౌంట్ బ్లాంక్ పెన్. అది 8 లక్షల పెన్ అది, ఇది 50,000 బేసిక్ అనమాట ఇది.
ఓకే
సో ఈ స్థాయికి అనేటువంటి రావడం జరిగిందన్న, చాలా హ్యాపీ ఈరోజు.
ఓకే. డన్. మీరు చెప్పేటివన్నీ నిజాలేనా?
100% నిజాలన్న.
కారు కొన్నారా నిజంగా?
నా ఇక్కడే ఉంది కార్, చూపిస్తాను అది. రండి, ఇక్కడే ఉంది కార్, చూపిస్తాను.
మీదేనా?
నా కారేనా ఇది, నా కార్ అండి ఇది.
ఓకే.
సో సార్ విజన్ ఏదైతే ఉందో విజన్ 2025 అనేటువంటి దాని ద్వారా నేను ఇన్స్పిరేషన్ అయ్యి 2030 వరకు నా ద్వారా సార్లకు ఇంకొక 1000 మందిని కరోడ్పతిని చేయాలనేటువంటిది సార్ బ్లెస్సింగ్తో నేను ముందుకు అనేటువంటి వెళ్తున్నాను. నేను ఇది రీజనల్ కారు కొని కూడా ఆల్మోస్ట్ దాదాపుగా 4 years complete అవుతుంది.
ఓకే,
ఇది 4 years complete అయింది.
4 years అవుతుందా?
వచ్చిన నేను ఇక్కడ వచ్చిన Zero to Hero వచ్చిన అరౌండ్ ఒక 2 3 థర్డ్ ఇయర్లో కొనడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే దాదాపు 2 years అనేటువంటి పార్ట్ టైంగా చేశాను నేను. ఎప్పుడైతే ఫుల్ టైం స్టార్ట్ చేశానో వితిన్ 6 monthsలో కారు కూడా తీసుకోవడం జరిగింది.
నిజంగా Zero to Hero నమ్మి Shaik Vali Pasha దగ్గరికి వస్తే జీవితాలు మారుతాయా?
100% మారుతుంది అన్న, 100% మారుతుంది. దానికి ఏమీ లేదన్న, దానికి సజీవ సాక్ష్యం ఈ రాజు నాయక్ అని అంటా నేను.
ఫ్రాడ్ ఎట్లాంటి ఫ్రాడ్ ఉండదా? ఫ్రాడ్ చేస్తున్నాడు అని చెప్పేసి నేను మీలాంటి వాళ్ళని కలవడానికి వస్తున్నా.
కలవచ్చు అన్న, అది అలాంటి ఏమీ లేదు. అవన్నీ కూడా అవాసాలు అనేటువంటి నేను అంటాను నేను. ఎందుకంటే నా జీవితం చెప్పాలంటే ఒక గంజి తాగేటువంటి స్థాయి నుంచి ఇవాళ ఒక బస్ పాస్ 150 రూపాయల బస్ పాస్ మీద వచ్చినటువంటి నేను నా ముందే ఇగో నా కారు చూపించగలుగుతున్నా. సో ఇవాళ వచ్చే Income ప్రతిదీ కూడా ఏంటంటే Zero to Heroలో సంపాదించే ప్రతి Income కూడా ఏంటంటే లీగల్గా, ఎథికల్గా అన్న. సో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఎలాంటి ఫీల్డ్ వర్క్ లేకుండా ఒక మోడర్న్ Marketing ద్వారా మనం జీరో నుంచి హీరోగా ఎలా ఎదగాలనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది అనమాట.
రైట్, 100% అయితే సెక్యూర్గా ఉంటారు, సేఫ్గా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అని అంటారు.
100% ఏముండదు, ఏముండదా, ఏం లేదు,
ఏ ఫ్రాడ్ లేదబ్బా నిజంగా? అంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే దగ్గర అక్కడ ఇక్కడ డబ్బులు అయితే వసూలు చేస్తాడా చేయడా?
ఇక్కడ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. అందుకే ఒక మాట అన్నాను నేను, ఏదైతే సార్ ఆనాడు 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 90% పైగా కుటుంబాలలో ఆర్థిక స్వేచ్ఛ రాలేదు. ఆనాడు ఫ్రీడమ్ ఫైటర్స్లో పాషా సార్ ఒక్కళ్ళుగా లేరు. కానీ ఈ రోజు ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వడంలో ఆ 1000 మందిని చేయడం ద్వారా కొన్ని లక్షలాది మంది కుటుంబాలలో ఆర్థిక స్వేచ్ఛను ఇవ్వాలనేటువంటి ఒక విజన్ త్రూ అనేటువంటి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది అన్న. 0 to hero 6 years అవుతుందన్న.
okay, ఎన్ని సంవత్సరాలు అయితే మీరు? 6 years నుంచి Shaik Vali Pasha దగ్గరనే ఉన్నారు మీరు, అంతేనా?
అవునన్న, అవును.
ఫ్రాడ్ లేదు నిజంగా?
ఏం లేదు, నిజంగా ఏం లేదు, నిజంగా ఏం లేదు.
ఓకే, నేను బయట పెడితే ఖచ్చితంగా ఫ్రాడ్ ఏదన్నా చేస్తే కనుక మళ్ళీ మీరు బ్లేమ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
100% అన్న. రేపు సోషల్ మీడియాలో వీడియో పెట్టొచ్చు, ఏమీ లేదన్న, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏం fraud లేదు, ఏమీ లేదు.
ఏం లేదు. Okay,
ఎందుకంటే ఇవన్నీ కూడా మా జీవితాలు మారినాయి కాబట్టి ఈరోజు ఈ వీడియోనే మీరు రేపు సోషల్ మీడియాలో పెట్టొచ్చు. మమ్మల్ని చూసి కొన్ని వందలాది మంది, కొన్ని వేలాది మంది మా రావచ్చు, ఇక్కడ అప్రోచ్ అవ్వచ్చు, వాళ్ళ జీవితాలు అనేటువంటి మంచి హ్యాపీగా తీర్చి ఉన్నతమైనటువంటి స్థానానికి అనేటువంటి వాళ్ళు ఎదగవచ్చు అన్నమాట.
right, okay, thank you, thank you, thank you brother.
Thank you so much అన్న, thank you so much, thank you so much, thank you.
Okay okay, Raju Naik తీసుకున్నటువంటి కారు ఇది. Shaik Vali Pasha దగ్గర అంటే చేస్తూ ట్రైనింగ్ తీసుకుంటూ, Marketing ట్రైనింగ్ తీసుకుంటూ తను సొంతంగా కొనుక్కున్నటువంటి కారు దాదాపు 4 సంవత్సరాల కిందట కొన్నాడట. సో ఇటువంటి అంశాలు నిజామా వాస్తవమా అంటే ఒక్కోసారి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. ఒకవేళ వాస్తవమే అయితే నేను కూడా చివరికి అప్రిషియేట్ చేయాల్సి వస్తుంది. కానీ తప్పిదాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పాలు అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి.